అందరికీ నమస్కారం. ఏంటి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయావు అనుకుంటున్నారు కదా, చిన్న ఎరుకపాడు బాలవీరమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము. ఉయ్యూరు veerammathalli సంబరాలు అయ్యాక బాలవీరమ్మ తల్లి సంబరాలు అయితే స్టార్ట్ అవుతాయి కదా, సో అక్కడికైతే వచ్చాము. మా వదిన తీసుకొచ్చింది అనమాట ఇక్కడికి. మా వదిన దయ వల్ల మేము బాలవీరమ్మ తల్లి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. మేము వెళ్ళింది లాస్ట్ డే అనమాట. సో అందుకని అసలు ఖాళీ లేదు. ఆ రోజు తెలిసింది ఏంట్రా బాబు బయట ఎంత ఎండలు ఉన్నాయా అని. ఎలా అయితే అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ చూడండి కోలాటం అయితే వేస్తున్నారు. అలాగే ఆ రోజే అన్న సమారాధన కూడా జరుగుతుంది. పాలు అయితే పొంగిస్తున్నారు. అట్ లాస్ట్ దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారిని మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. కానీ అమ్మవారి దీవెనలు మీపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారిని ఊరేగించే పల్లకినైతే చూడండి. ఆ ముందు రోజు ఊరేగింపు జరిగిందనమాట. సో అందుకే ఆ డెకరేషన్ అంతా అలా ఉంది. అమ్మవారికి ఉయ్యాల కూడా ఉంటుందండి. సో ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఎర్లీ మార్నింగ్ 8 ఆ టైంకి అమ్మవారు ఉయ్యాల అయితే ఊగుతారంట వచ్చి. దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికి భోజనాలు పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇక మేము భోజనం చేసి కొంతసేపు కోలాటం అయితే చూసి వచ్చేసాము. ఆ రోజు ఈవినింగ్ ఇంకా ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయంటండి. అంటే అమ్మవారికి వాళ్ళ పుట్టింటి తరపు నుంచి సారి పెట్టి బోనాలు అయితే పెడతారంట. సో మేము అవన్నీ అయితే చూడలేదు, ఇంటికి లేట్ అయిపోయింది అని చెప్పి వచ్చేసాము. కోలాటం వేసే వాళ్ళు మీరు అబ్జర్వ్ చేశారా, 2 డిఫరెంట్ టీమ్స్గా ఉన్నారు. అవునండి, రెండు వేరు వేరు టీంలు అనమాట. రెండు టీముల్ని ఒకే ఫ్రేమ్లోకి తీసుకొచ్చి ఇద్దరికి పోటీలాగా పెట్టారు. బాగా వేస్తున్నారు కదా. మీలో ఎవరికైనా కోలాటం వచ్చా? వస్తే కనుక కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.